Vemulawada నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీ నరసింహారావు జన్మదిన వేడుకలు rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఆవరణలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు దిగావత్ తిరుపతి, గ్రామ శాఖ అధ్యక్షులు దయ్యాల కమలాకర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసుకుని సంబరాలు జరుపుకున్నారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ సుమారు ఇరవై ఏళ్ల క్రితం వైద్య కళాశాల స్థాపించి వేలాది నిరుపేద కుటుంబాలకు, లక్షలాది అభాగ్యులకు వైద్యం అందించి చల్మెడ ఆరోగ్య ప్రదాత అయ్యాడని అన్నారు. ఉద్యమ నేత కేసీఆర్ బాటలో నడుస్తున్న చల్మెడ నరసింహారావు నాయకత్వంలో పనిచేయడం గర్వంగా ఉందని అన్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ ఆకుల గంగారాం, మాజీ ఎంపీపీ గంగం స్వరూప మహేష్, మాజీ కోఆప్షన్ జమీలా బేగం, యూత్ అధ్యక్షుడు కొడగంటి శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
చల్మెడ గారి నాయకత్వం, చల్మెడ గారి నాయకత్వం, జై కేసీఆర్.
అగో అగో ముచ్చట.
అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కూడా వారి సేవలు అందించబడతా ఉన్నాయి. రాబోయే రోజులలో కూడా మన నియోజకవర్గంలో తప్పకుండా వారి సేవల్ని ప్రజలు పొందాలి. అదేవిధంగా వారు కూడా సేవ చేయడానికి నిరంతరం ఉత్సాహంగా జనాల్లో నిరంతరం వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. కాబట్టి మరి ఇలాంటి పుట్టినరోజు వేడుకలు వారు మరెన్నో జరుపుకొని మా పార్టీ మరి రాబోయే రోజులలో అధికారంలోకి రావడానికి, వారు ఎమ్మెల్యే కావడానికి మరి ప్రజలంతా కూడా సహకరించాలని మా పార్టీ పక్షాన మేము కార్యకర్తలము, నాయకులమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటు అవకాశం ఇచ్చినటువంటి మా
రుద్రంగి ఇలవేల్పు అయినటువంటి లక్ష్మీనరసింహస్వామి గారి ఆశీస్సులు వారికి ఉండాలని, రానున్న రోజుల్లో మరి వారు అనుకున్న లక్ష్యాలు సాధించి రానున్న రోజుల్లో vemulawada నియోజకవర్గంతో పాటు మన రుద్రంగి మండలానికి మరి వారు సేవలు అందించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
లక్ష్మీ నరసింహస్వామి దయ వల్ల నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్ట అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇక్కడికి విచ్చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షులకు కానీ, సెస్ డైరెక్టర్ గారికి కానీ, గ్రామశాఖ అధ్యక్షులకు, పార్టీ సీనియర్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని శ్రీ vemulawada రాజరాజేశ్వర స్వామిని ప్రార్థిస్తూ, వారు ఇక ముందు ఈ ప్రాంత ప్రజలకు సేవలు అందించాలని, అదేవిధంగా ఉన్నత పదవులు అధిరోహించి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడానికి మరియు అన్ని రకాల అభివృద్ధికి తోడ్పడే అవకాశాన్ని ఇవ్వాలని ఆ దేవుని ప్రార్థిస్తూ.